ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ కోసం జట్టుకట్టిన tdp janasena పార్టీలు ఇవాళ తొలి జాబితా ప్రకటించాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా ప్రకటించిన ఈ జాబితాలో నూట పద్దెనిమిది సీట్లు ఉన్నట్టు చెప్పినా చివరికి తొంభై తొమ్మిది పేర్లు మాత్రమే వెల్లడించారు. ఇందులో టీడీపీ తొంభై నాలుగు సీట్లు, janasena ఐదు సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరో పంతొమ్మిది చోట్ల janasena సీట్లు ఖరారు కావాల్సి ఉంది. అయితే నూట పద్దెనిమిది సీట్లు పూర్తయ్యాక మిగిలిన యాభై ఏడు సీట్లలో బీజేపీకి కూడా ఇవ్వాల్సి ఉంది. వచ్చే వారం బీజేపీతో పొత్తు కుదురుతుందని, అందుకోసమే వారు అడుగుతున్న సీట్లు పక్కన పెట్టినట్టు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. tdp janasena నేతలు చెబుతున్న ప్రకారం బీజేపీ కనీసం పది నుంచి ఇరవై సీట్లు అడుగుతోంది. ఇందులో పదిహేను సీట్ల వరకు కేటాయించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే పదిహేను సీట్లలో బీజేపీ గెలిచేవి ఎన్ని అనే ప్రశ్న తలెత్తుతోంది. బీజేపీకి ఎక్కువ సీట్లు కేటాయించడం అంతిమంగా ఏ వైసీపీని అయితే ఓడించేందుకు వీరు కూటమి కట్టారో ఆ పార్టీకే మేలు చేసేలా కనిపిస్తోందని విశ్లేషకులు అంటున్నారు. ఇవాళ్ల ప్రకటించని యాభై ఏడు సీట్లలో బీజేపీకి పదిహేను సీట్లు కేటాయిస్తే మరో నలభై రెండు సీట్లు టీడీపీకి మిగులుతాయి. బీజేపీకి నికరంగా ఓటు బ్యాంకు ఉన్న స్థానాలు ఒకటి అరా తప్ప ఏవీ కనిపించడం లేదని వారంటున్నారు. tdp janasena ఓటు బ్యాంకును నమ్ముకుని బీజేపీ బరిలోకి దిగుతోంది. ఈ స్థితిలో బీజేపీకి ఇరు పార్టీల ఓట్లు పడటం అంటే కష్టమే. అలాంటి పరిస్థితుల్లో వైసీపీకే అంతిమంగా మేలు జరుగుతోందని వారంటున్నారు.